Hello
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అన్న అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good.
నేను త్వరలోనే Treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమాలు ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత ఓకే, కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటకు రావాలా మన
ఆ, ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుంటాం ఇవన్నీ. కానీ
ఖచ్చితంగా నాకు నిజం
నువ్వు జాగ్రత్త. నాకు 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 నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమి అవుతుంది నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా ఉన్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా.
Thank you so much.
మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు ధైర్యం తప్పకుండా తప్పకుండా మీరు మన వాళ్ళందరూ చెప్తాను తప్పకుండా. మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి First.
Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకుని
ఈ ఒక మాట చాలా నాకు ఇంకా చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ చేసుకుంటాను.
మీ అబ్బాయికి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు, అంతే సార్.
తప్పకుండా నేను నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను. కానీ
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్న ఖచ్చితంగా.
అయ్యో
మీ దగ్గర
తప్పకుండా తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకపోతే వచ్చింటారన్న మీరు. నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అన్న,
అంటే కొద్దిగా లేచి నుంచొని
నువ్వు నన్ను కలవాలి.
ఖచ్చితంగా అన్న, నేను వస్తానన్నా.
అన్న.